తెలంగాణలో మంత్రుల వివాదంపై కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. మాజీ మంత్రి హరీష్ రావుకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సవాల్ చేశారు. కేబినెట్ మీటింగ్లో వ్యక్తిగత అంశాలు చర్చలు చేయలేదని తాను ప్రమాణం చేయడానికి సిద్ధమన్నారు. ఈ వ్యవహారంపై సిద్దిపేట వెంకటేశ్వర ఆలయంలో ప్రమాణం చేద్దామంటూ ఛాలెంజ్ చేశారు. అయితే ఇటీవల జరిగిన కేబినెట్ భేటీలో మంత్రుల వ్యక్తిగత వ్యవహారంపై చర్చించారని మాజీ మంత్రి హరీశ్‌రావు ఆరోపించారు.
క్యాబినెట్ అనేది ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, అరడజన్ వర్గాలుగా విడిపోయినటువంటి పరిస్థితి. గ్రూపులుగా గ్రూపులుగా విడిపోయింది క్యాబినెట్ మీటింగ్. ఇలా పాలన గాలికి వదిలేసిండ్రు. క్యాబినెట్ మీటింగ్ అంటే మంత్రుల పంచాయతీలు తెంపుకోవడానికే క్యాబినెట్ మీటింగ్ అయిపోయింది. కమిషన్ల కోసం ఒకరు, కాంట్రాక్ట్ల కోసం ఒకరు, వాటాల కోసం ఒకరు, అక్రమ వసూళ్లలో పంచుకోవడంలో పోరాటం, కబ్జాల కోసం, పోస్టింగ్ల కోసం, ఈ రకంగా క్యాబినెట్ అనేది ఇలా వర్గాలుగా విడిపోయి, ఇలా క్యాబినెట్ అంటే అదొక మంత్రుల క్యాబినెట్ లెక్క లేదు, దండుపాల ముఠా లెక్క అయిపోయింది. దండుపాల ముఠా కంటే కూడా అధ్వానం అయిపోయింది.
నా జన్మనిచ్చిన తల్లి తండ్రిని ఒకటే చెప్తే క్యాబినెట్లో ఒక్క విషయం కూడా అంతర్గతంగా వ్యక్తిగతంగా ఆరోపణలు ఏ ఒక్క మంత్రి సంబంధించిన విషయం జరగలేదు, మాట్లాడలేదు. ఓన్లీ సంక్షేమానికి, అభివృద్ధికి, ప్రజల క్షేమం కోసమే గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో క్యాబినెట్ జరిగిందన్న అంశాన్ని నేను చెప్తా. ప్రతి అంశం ఎజెండా అంశాన్ని మాట్లాడతా, అక్కడ ప్రతి మాట మాట్లాడతా. మరి దానికి కట్టుబడి నువ్వు ఉంటావా? నువ్వు వచ్చి తడిబట్టలతో వచ్చి క్యాబినెట్ నేను మొన్న మాట్లాడిన, మొన్న 10 రోజుల కింద ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడిన మాట నిజము. వాళ్ళు ఇట్లా ఈ రాష్ట్ర ప్రభుత్వం నడిపేటువంటి మంత్రులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళు వ్యక్తిగతమైన ఎజెండాకే ఆ క్యాబినెట్ పరిమితమైందని నువ్వు మాట్లాడగలుగుతావా అంటున్నా నేను. మమ్మల్ని దండుపాలేమంటావా? బేషరతు క్షమాపణ చెప్పాలి హరీశ్‌రావు నువ్వు అన్నదానికి.